నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. నేటి రాజకీయ నాయకులకు, విద్యార్థులకు ఆరుట్ల రామచంద్రారెడ్డి, కమలాదేవి ఆదర్శమన్నారు భువనగిరి MP చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆత్మకూరులో నిర్వహిస్తున్న ఆలేరు నియోజకవర్గ స్థాయి విద్యార్థుల క్రీడోత్సవాలను ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఎంపీ చామల. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి, బండ్రు శోభారాణి, స్థానిక సర్పంచ్ బీసు ధనలక్ష్మి చందర్గౌడ్, నాయకులు కవితా ఇంద్రారెడ్డి, నరేందర్ గుప్తా, నగేష్, లక్ష్మారెడ్డి, యువజన సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎంజేపీ విద్యార్థుల ఆత్మకూరు విద్యార్థినులచే స్కౌట్ బాయ్, స్కౌట్ గర్ల్ చక్కగా స్కౌట్. ఈ చిన్నారుల యొక్క వందనం చాలా అద్భుతంగా ఉంది. మరి Koratikal ZPHS followed by Tallur. Kurella
పూర్తిగా వేదికకు నమస్కరిస్తూ వారి యొక్క మార్చ్ పాస్ట్ వేదిక సాదర స్వాగతం పలుకుతా ఉంది. Followed by ZPHS Aleru.
Turkapalli.
Ramachandra Reddy గారి యొక్క జన్మ.